హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. నా వీడియోలు ఎవరైతే చూస్తున్నారో వాళ్ళందరికీ కూడా చాలా చాలా thanks అండి. మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, లైక్ అయితే చేయండి. మార్నింగ్ లేవంగానే ఈరోజు కార్తీక సోమవారం కదా, పూజ అయితే చేసుకున్నాను. తర్వాత చిన్న పాపకు కూడా స్నానం చేపించేసి పడుకోబెట్టేశాను. పెద్ద పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది. ఈరోజు మార్నింగ్ లంచ్కి అయితే ప్రిపేర్ చేయలేదండి, దానికి బాక్స్ అయితే ఇవ్వలేదు. లేటుగా చేసుకుందాం అని చెప్పేసి లేటుగా అయితే చేస్తున్నాను. ఈరోజు పెరుగు వంకాయ అయితే ప్రిపేర్ చేస్తున్నానండి. దానికి ముందుగా కావాల్సినవన్నీ కట్ చేసి పెట్టుకున్నాను. ఆనియన్స్, కొత్తిమీర, కరివేపాకు, ఎండుమిర్చి, పచ్చిమిర్చి, అల్లం, వెల్లుల్లి కొంచెం కచ్చాపచ్చాగా నలగొట్టి పెట్టుకున్నాను. వంకాయలను కూడా ఇలా రౌండ్గా కట్ చేసుకొని కారం, ఉప్పు, పసుపు, ఇంకా కొద్దిగా గరం మసాలా వేసి అయితే వంకాయలకి పట్టించుకున్నానండి. వంకాయలు లేత వంకాయలు అయితే బాగుండేవి. మా వారు తీసుకొచ్చారు కానీ చూడకుండా తీసుకొచ్చేసారు, కొద్దిగా ముదిరాయి. వాటిల్లో మంచివి చూసుకొని ఇలా అయితే కర్రీ అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. వంకాయ పెరుగు పులుసు చాలా రోజులు అయిందిలేండి చేసి అని చెప్పేసి ఈరోజు అయితే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఈజీగా అయిపోతుందని చెప్పేసి వీటికి ఇలాగా అన్నిటికీ పీసెస్ అన్నిటికి కూడా మొత్తం కారం, ఉప్పు, పసుపు, ఇంకా కొద్దిగా గరం మసాలా వేసుకొని అంతా కూడా ముక్కలు పట్టించి పెట్టుకున్నాను. ఆ తర్వాత పెనం అయితే పెట్టుకొని కొద్దిగా ఆయిల్ అయితే పోసుకోవాలి. వీటికి పెద్ద ఆయిల్ కూడా పట్టదులేండి, వంకాయలు త్వరగా మగ్గిపోతాయి కాబట్టి. ఆయిల్ పోసుకున్న తర్వాత ఒక్కొక్కటిగా వంకాయలు అయితే పేర్చుకుంటాను. ఇవి రెండు సైడ్లు కూడా కొద్దిగా మగ్గేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఒక పక్క ఏగి ఒక పక్క వేగకపోతే ఏంటంటే మనం పెరుగు పులుసులు వేసినప్పుడు తినడానికి పచ్చిగా అనిపిస్తాయి కాబట్టి సిమ్లోనే పెట్టుకొని మెత్తపడేంత వరకు మాత్రం ఫ్రై చేసుకోవాలి. కారం, ఉప్పు అన్నీ పట్టిస్తాం కదా, ఇవి తింటుంటే చాలా బాగుంటాయండి వంకాయలు మాత్రం. ఇలా కొద్ది కొద్దిగా వేయించుకొని అయితే పక్కన పెట్టుకుంటాను. ఇవి బాగా వేగాలండి, లేకపోతే బాగోదు, పచ్చి పచ్చిగా ఉంటుంది వంకాయ తినేటప్పుడు. బాగా మెత్తగా వేయించుకుంటేనే బాగుంటాయి. తర్వాత పెరుగుకైతే తాలింపు పెట్టుకుంటున్నాను. అందుకు ముందుగా కొద్దిగా ఆయిల్ అయితే పోసుకొని అందులో తాలింపు గింజలు అయితే వేసుకున్నాను. అందులోనే ఆనియన్స్ కూడా వేసుకొని, ఇవి ఎక్కువ ఫ్రై అవ్వాల్సిన అవసరం లేదండి, ఆనియన్స్ కొద్దిగా మగ్గితే చాలు. అందులోనే ఒక ఎండుమిర్చి ఇంకా రెండు పచ్చిమిర్చి కూడా వేసుకున్నాను. మన ఇష్టం అండి, ఎండుమిర్చి అయినా వేసుకోవచ్చు, పచ్చిమిర్చి అయినా వేసుకోవచ్చు, కానీ బాగుంటాయి అని చెప్పి వేసుకున్నాను. అందులోనే కొద్ది కరివేపాకు కూడా వేసుకొని 1 or 2 minutes అంతే వేయించుకుంటే చాలు, మరీ ఎక్కువ వేగాల్సిన అవసరం లేదు. ఆనియన్ పచ్చిగా ఉంటేనే బాగుంటాయి కదా పెరుగు పులుసులోకి. ఆ తర్వాత అందులోనే నేను సన్నగా తరుక్కున్న అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేసుకుంటున్నాను. అంటే కొద్దిగా వేసుకున్నాను, బాగుంటుంది పెరుగు పులుసులోకి ఇలా వేసుకుంటే అని చెప్పేసి. ఇలా ఇవి కూడా కొద్దిగా వేయించుకున్న తర్వాత అందులోనే కొద్దిగా మన ఇష్టం అండి, కొత్తిమీర ఎప్పుడైనా వేసుకోవచ్చు, లేదా మనం పెరుగులోనే వేసుకోవచ్చు. కానీ ఆనియన్స్లో వేసుకుంటే కొత్తిమీర అనేది బాగుంటుందని చెప్పేసి నేను ఆనియన్స్లోనే వేసుకున్నాను. కొద్దిగా మగ్గుతుంది కదా, కొద్ది స్మెల్ వచ్చి బాగుంటుందని చెప్పి అందులోనే లైట్గా పసుపు వేసుకున్నాను. ఈ పసుపు కూడా మన ఇష్టం అండి, వేసుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే లేదు. తర్వాత పెరుగులోకి అయితే తాలింపుని వేసేసుకున్నాను. అంతేనండి, పెరుగు పులుసు అయితే ఈజీగా అయిపోతుంది కదా, చాలా సింపుల్ ఇది చేయడము. ఏదైనా సింపుల్గా కర్రీ చేసుకోవాలి, ఈజీగా అయిపోవాలంటే అప్పటికప్పుడు పెరుగు పులుసు అయితే చేసేసుకోవచ్చు, త్వరగా అయిపోతుంది. వంకాయలు కూడా పెద్ద టైం పట్టదులేండి, త్వరగా మగ్గిపోతాయి. ఇవి త్వరగా అయితే నూనెలో అయినా సరే వాటర్లో అయినా వంకాయలు త్వరగా ఉడికిపోతాయి కదా, ఈజీగా అయిపోతుంది. ఈ వంకాయలన్నీ పెరుగు పులుసులో వేసిన తర్వాత వీటిని ఒక 15 మినిట్స్ అలా 2 మినిట్స్ అలా కలుపుకొని 15 మినిట్స్ కానీ 10 మినిట్స్ కానీ అలా వదిలేస్తే ముక్కలకి అన్నిటికి కూడా పట్టి చాలా బాగుంటుందండి. ఇలా చేసుకుంటే ఒకసారి ట్రై చేసి చూడండి. వంకాయ పెరుగు పులుసు చాలా చాలా బాగుంటుంది. ఇంకా లేత వంకాయలు అయ్యి ఇంకా బాగుండే వంకాయలు అయితే ఇంకా బాగుంటుంది. ఇవి కూడా బాగున్నాయిలేండి, కాకపోతే ఇంకా కొద్దిగా మంచి వంకాయలు అయితే బాగుంటాయి. ఇంతేనండి, పెరుగు పులుసు అయితే రెడీ అయిపోయింది. ఈలోపు ఒక పక్క రైస్ అయితే వండేసాను నేను. ఇంకా మునక్కాయ కర్రీ కూడా చేశాను. అంటే మా మామయ్య వస్తారని చెప్పారంట, వస్తారేమో అని చెప్పేసి మునక్కాయ కర్రీ కూడా చేశాను. ఆ తర్వాత మా పాపకి లంచ్ బాక్స్ అయితే పెట్టేశానండి. కొద్దిగా బయటకైతే వెళ్ళాలి, నేను వెళ్తూ వెళ్తూ మధ్యలో స్కూల్ దగ్గర ఇచ్చేసి వెళ్దాంలే అని చెప్పేసి లంచ్ బాక్స్ అయితే పెట్టాను. నేను మా చిన్న పాప రెడీ అయిపోయామండి. మా వారు అయితే వచ్చి మమ్మల్ని తీసుకెళ్తారు బాక్స్ ఇచ్చేసి. ఎందుకంటే ఇక్కడ నుంచి నడుచుకుంటూ వెళ్ళాలి కదా, పాపను తీసుకుని ఎండగా ఉంది నడవలేని చెప్పేసి మా వారు అయితే కాపు వీధి దాకా వదిలిపెడతానులే అని చెప్పేశారు. మా అమ్మ అయితే వస్తున్నారండి, అందుకైతే వెళ్తున్నాను. నాకేం పని లేదు బయట. సరే పాపను చూడాలి ఒకసారి తీసుకురమ్మని చెప్పింది. ఇంటి దాకా రావచ్చు కదా అంటే మళ్ళీ ఇంటికి వచ్చి మళ్ళీ లేట్ అయిపోతుందిలే, అటు నుంచి అటే వెళ్ళిపోతాను, పాపను చూడాలని చెప్తే కాపు వీధికి అయితే వెళ్ళాము. మా అమ్మ అయితే వచ్చారండి, వెనకాల ఉంది కదా ఆవిడే మా అమ్మ. సరేలే అని చెప్పి 1 అవరే లేండి, ఎక్కువసేపు ఏమి ఉండలేదు, ఎండగా ఉందని చెప్పేసి పాపని ఉండలేకపోతుందని చెప్పి ఒక్కగా కూడా ఉన్నింది. 1 అవర్ అలా ఉండేసాము. తర్వాత మా అమ్మ ఇంటికి వెళ్ళిపోయింది, ఊరు వెళ్ళిపోయిందిలేండి. ఆ తర్వాత నేను కూడా ఇంటికైతే వచ్చేసాను. ఓకే అండి, ఈ వీడియోతో ఎంతటితో ఎండ్ చేస్తున్నాను. నా వీడియోస్ మీకు నచ్చినట్లయితే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకే అండి, బాయ్.